హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. అజాయమానో బహుధా విజాయతే అంటుంది వేదం. పరమేశ్వరుడికి నిజానికి ఒక నామముండదు, ఒక రూపముండదు, ఆయన జన్మ ఎత్తవలసినటువంటి అవసరము ఉండదు. కానీ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు పరమ భాగవతోత్తములైనటువంటి వారు భగవంతుడు ఒక రూపంతో ఆవిర్భవించాలని కోరుకుంటారో అప్పుడప్పుడు ఆ భాగవతుల యొక్క కోరిక తీర్చడం కోసం అవతార స్వీకారం చేస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే పరదేవత కూడా మేనకాదేవి చేసినటువంటి తపస్సుని మెచ్చుకుని ఆమె చేసినటువంటి సువాసిని పూజల చేత ఆవిడ్ని అనుగ్రహించాలని నిశ్చయించినదై మేనకా హిమవంతులకు కుమార్తె అయి జన్మించింది. హిమవంతుడు ఆమెని చూసి పరమ సంతోషాన్ని పొందాడు. అమ్మవారి విషయంలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి స్థితి అది. అందుకే ఆవిడ్ని దేవి అని పిలుస్తారు. దేవి అన్న మాటకు అర్థం ఏంటంటే దివు అంటే ప్రకాశం. ఒకటి ప్రకాశించున్నది, సమస్త చీకట్లు పోగొట్టగలిగినటువంటి జ్యోతిస్వరూపిణి కాబట్టి గురుమండల రూపిణి. అంతేకాదు ఆమె క్రీడించున్నది, ఆమె ఆడుకుంటూ ఉంటుంది. అందుకే బాలాస్వరూపం. ఏమిటా క్రీడ అంటే మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. అప్పటికప్పటికి ఆవిడ కూతురు, అప్పటికప్పటికి మరిచిపోతూ ఉంటాడు. మరిచిపోయి కాదు కాదు ఈమె జగన్మాత, నా కడుపున పుట్టింది, నన్ను అనుగ్రహించింది, నా భార్య మేనకాదేవి చేసినటువంటి తపస్సు యొక్క ఫలితంగా మా కుమార్తెగా వచ్చింది తప్ప ఈమె యథార్థమునకు మా కుమార్తె కాదు, ఈమె జగన్మాత అనుకుంటాడు. మళ్ళీ అంతలో నా కుమార్తె అనుకుంటూ ఉంటాడు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో ఒక అద్భుతం చేశారు. కరాగ్రీణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభో ముఖముకుర వృంతం గిరిసుతే కథంకారం భ్రూమస్తవ చుబుకమౌపమ్యరహితం అంటారు. అమ్మవారి యొక్క అంగప్రత్యంగములు అన్నిటికీ కూడా ఆయన ఉపమానములు వేశారు పోల్చి. కానీ అమ్మవారి గడ్డం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అన్నారు, అమ్మా నీ చుబుకమునకు అంటే నీ గడ్డానికి ఉపమానం వేయడం నా వల్ల కాదమ్మా అన్నారు. ఎందుకు కాదు అంటే ఆయనే చెప్పారు, కరాగ్రీణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా. హిమవత్పర్వతం ఒక అధిష్టానమైనటువంటి జీవుడిగా ఉన్నప్పుడు, హిమవంతుడు అన్న పేరుతో తిరుగాడుతున్నప్పుడు ఆయన కడుపున పార్వతీదేవి కుమార్తెగా వస్తే ఆమె యొక్క చుబుకాన్ని పట్టుకుని అందరికీ అన్నం పెట్టేటటువంటి తల్లి కదూ ఆవిడే. అందరికీ అన్నం పెట్టగలిగినటువంటి అన్నపూర్ణమ్మ యొక్క గడ్డం పట్టుకుని తుహినగిరినా వత్సలతయా, నా తల్లి కదూ ఈ పని చేసి పెట్టవు, అల్లరి చేయకమ్మా, నా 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 బుజ్జి కదూ అని ఇలా గడ్డం పట్టుకుని బతిమాలాడు. అమ్మ లోకాలకందరికీ తల్లివా, ఒకడికి కూతురు అయ్యావా? ఆయన నీ గడ్డం పట్టుకుని ఆయన కూతురు అనుకుని బతిమాలాడా? అన్ని లోకాలు ఎలా ప్రవర్తించాలో నువ్వు శాసిస్తావా, నువ్వు తిప్పుతావా మాయలో? అటువంటి దాన్ని పట్టుకుని నువ్వు అలా ఉండకమ్మా, ఇలా ఉండమ్మా అని ఆయన చెప్పాడా బతిమాలి? చెప్పాడు కాబట్టి, తండ్రి కాబట్టి నువ్వు మాట విన్నావా? ఏం ఆడుకున్నావమ్మా? నీ యొక్క మాయకి, నీ యొక్క క్రీడకి, నీ యొక్క ఆటలకి, నీ హద్దులేనటువంటి వైభవానికి ఆ గడ్డం ఒక ఉపమానం. అది ఒకానొకప్పుడు హిమవంతుడు పట్టుకుని బ్రతిమలాడినటువంటి గడ్డం. అదే సమయంలో గిరీశేనూదస్తం ముహురధర పానాకులతయా కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా కరగ్రాహ్యం శంభో ముఖముఖర వృంతం గిరిసుతే. పరమశివుడు కామారి అని పేరు, మన్మధుణ్ణి దహించినవాడు. అంత మన్మధుణ్ణి దహించిన వాణ్ణి కూడా ఆకర్షించి పతిగా చేసుకుని పక్కన కూర్చోబెట్టుకుంది ఆవిడ. అందుకని అంతటివాడు కూడా ఆమె గడ్డం పట్టుకుని ఇలా ముఖం పైకెత్తి ఆమె ముఖంలో తన ప్రతిబింబం చూసుకుంటాట. చూసుకుని ముహురధరపానా కొలతయా, ఆమె యొక్క అధరపానాసక్తుడై ఇలా పైకెత్తి ఆమె పెదవుల వంక చూస్తాట. కాముణ్ణి కాల్చినటువంటి శంకరుడి యందు కామమును రగల్చి నీ వంక చూసేటట్టు చూసిన తల్లి, ఆయన నీ యొక్క ముఖంలో కనపడుతుంటాడు. అంటే చూడండి, అద్దంలా ఉంటాయి ఆవిడ చెక్కిళ్ళు అంటారు. శివుడు అమ్మవారి ముఖంలో ప్రతిబింబంగా కనపడతాడు. కాబట్టి నేను ఏమనను, కామారి అయిన శంకరుడు కామార్తుడై నీ గడ్డం పట్టుకుని ఇలా పైకెత్తాడు. ఆయన ముఖం నీ ముఖంలో కనపడింది ప్రతిబింబంగా. కాబట్టి నీ ముఖం ఆయన పట్టుకున్న అద్దంలా ఉంది. ఏదో పిడి ఉన్న అద్దం ఇలా పట్టుకుని బొట్టు బాగా వచ్చిందా లేదా గుండ్రంగా అని చూసుకుంటే ఎలా ఉంటుందో అలా శంకరుడు ముఖం చూసుకుంటున్న అద్దమా, ఆ అద్దం యొక్క పిడ అన్నట్టుగా ఉంది నీ యొక్క గడ్డం. ఇన్ని విశేషాలున్న నీ గడ్డానికి నేను ఏమని ఉపమానమేమమ్మా? కుదరదు. అందుకని కథంకారం భ్రూమస్తవ చుబుకమౌపమ్యరహితం, నీ చుబుకము నీ గడ్డమునకు ఉపమానం వేయడం కుదరదు. అంత గొప్ప గడ్డమమ్మా అది, కాబట్టి నేను ఉపమానం వేయట్లేదు అంటూనే పరమశివుడు తన ముఖాన్ని చూసుకునేటటువంటి అద్దానికి పట్టుకునేటటువంటి పిడి అని మళ్ళీ అంతర్లీనంగా ఓ ఉపమానం వేశారు. అందులో అసలు రహస్యం ఏమిటంటే, అమ్మవారు ప్రకృతి స్వరూపిణి కదూ, ఎక్కడుంటాడు విశ్వనాథుడు? విశ్వమునందే ఉంటాడు. విశ్వమే విశ్వనాథుడు. ఈ ప్రకృతి ఎందే పరమేశ్వరుడు కనపడాలి. కాబట్టి అమ్మవారి యందు అయ్యవారు కనపడతాడు అని చెప్పడానికి ఆమె యొక్క ముఖమండలమునందు విశ్వనాథుని యొక్క ప్రతిబింబము కనపడుచున్నది, ఆమె ముఖము అద్దములా ఉన్నది అంటారు శంకర భగవత్పాదులు. అందులో ప్రథమ పాదం ఎవరికి కేటాయించారు అంటే హిమవంతుడికి కేటాయించారు. కేటాయించి లోకాలకన్నిటికీ తల్లి అయినటువంటి నీ యొక్క గడ్డం పట్టుకుని ఇలా చేయి పార్వతి, ఇలా చేయి పార్వతి అని నిన్ను బతిమాలుకుంటూ హిమవంతుడు పట్టుకున్నటువంటి గడ్డం అంటే హిమవంతుడు పట్టుకున్నాడు కాబట్టి గొప్ప కాదు. ఆయన నేను ఈమె తండ్రిని అనుకుని మురిసిపోయి అంత సంతోషపడడానికి వీలుగా ఆయనకి కూతురుగా నువ్వు ఆడి ఆడుకుని దేవి అన్న పేరు సార్థక్యం చేసుకున్నావు. అటువంటి గడ్డన్ని గడ్డం అంటారు. కాబట్టి ఆ హిమవంతుడు ఎంత పొంగిపోయాడంటే, నిన్న మీతో మనవి చేశా కదూ, గిరులలోనొక్క గిరినైన నా పేరు వెలగచేసి తిట్లు జలజనయన, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన. పోతన గారికి ఎలా పడ్డాయో ఆ పద్యాలు, ఎంత అనుభవించాడో మహానుభావుడు. వీరభద్ర విజయంలో చేసిన పద్యం అది. నేను కేవలం ఒక పర్వతాన్ని అమ్మా, లోకంలో ఎంతో తపస్సు చేసిన వాళ్ళే నీకు తండ్రి కాలేకపోతారు, అటువంటిది ఎంత అదృష్టవంతుణ్ణమ్మా. గిరులలోనొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు జలజనయన. హిమవంతుడి కూతురు హైమవతి పార్వతీదేవి అని నా పేరు చిరస్థాయి చేశావు కదమ్మా, పర్వతరాజపుత్రి పార్వతీ అని నా పేరుతో కలిపి పేరు పెట్టుకున్నావు. నీకు తండ్రినైతి నాకింత చాలదే, నువ్వు నాకు కూతురయ్యావనలేదు. నువ్వు నాకు కూతురైతే కర్మచేత నువ్వు కూతురుగా పుట్టినట్టు కాదు, నన్ను అనుగ్రహించడానికి నువ్వు నా నన్ను నీకు తండ్రిని చేసుకున్నావు. కాబట్టి నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన. ఇది నిజంగా మహాద్భుతం. నేను మొట్టమొదటిసారి వీరభద్ర విజయంలో ఈ పద్యం చదివినప్పుడు అసలు ఆనందంతో ఊగిపోయి కాసేపు పుస్తకం కింద పెట్టేసి ఆ హిమవంతుడు పొందిన భావన ఎంత అద్భుతం రా, ఆ కూతుర్ని చూసుకుని ఎంత మురిసిపోయి ఉంటాడో అనుకుని ఆనందం తట్టుకోలేక, ఆ రోజుల్లో ఇంజనీరింగ్ చదువుకుంటోంది నా కూతురు, చదువుకుని చదువుకుని అది నిద్రపోయింది. రాత్రి పదకొండున్నర ఎంతో అయింది. నేను వీరభద్ర విజయం చదువుకుంటున్నాను. లోపలికి వెళ్ళి ఈ పద్యం చదివి నా కూతుర్ని చూసుకుని మిరిసిపోయి నేనే హిమవంతుడిని అనుకుని వెళ్ళి పడుకున్నాను. గిరిలలో నన్నొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు జలజనయన, నీకు తండ్రిన ఇతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు. ఎంత గొప్పగా అనుభవించాడో మహానుభావుడు. ఆ హిమవంతుడి యొక్క సంతోషాన్ని ప్రకటిస్తారు. ఒక్కొక్కసారి గుర్తించాడు అమ్మవారు వచ్చింది కూతురుగానని. అలా గమనించినప్పుడు పరమ సంతోషం పొంది కమనీయ మోహన కారభారతి వచ్చే దయతోడననుగన్న తల్లి వచ్చే చాతుర్య గాంభీర్య జగతి కన్నియ వచ్చే లాలిత సంపద లక్ష్మి వచ్చే తరిగొప్ప దేవాది దేవవల్లభ వచ్చే మానితంబగు మహామాయ వచ్చే భూరి లోకైక విభూతి దారుణి వచ్చే మంగళపావన గంగ వచ్చే బాలవచ్చెను ప్రౌఢైక బాలవచ్చే అబల కరుణించి ఏతెంచెననుచు దిగుచి కౌగిలించెను మేనక గౌరి చూచి. ఆ మేనకాదేవి ఎంత సంతోషపడిపోయిందంతేట పిల్లని చూసుకుని. హిమవంతుడు ఒక్కొక్కసారి చూసి అనుకుంటాడు, ఈమె నా కూతురు అనుకుంటున్నాను కానీ కాదు, ఈమె జగదంబ, నన్ను అనుగ్రహించడానికి వచ్చిందనుకుంటాడు. మేనకాదేవి ఆ పిల్ల ఇంట్లో ఆడుకుంటూ ఉంటుంది బాలాస్వరూపంతో. చిన్న పిల్లలా ఆడుకుంటుంటే తటాలుడ జ్ఞాపకం వస్తూ ఉంటుంది కృష్ణమాయల దశమస్కంధంలో. అప్పటికప్పుడు ఏదో వెన్న దొంగతనం చేస్తాడు, అప్పటికప్పుడు నోట్లో విశ్వరూపం చూపిస్తాడు, అప్పటికప్పుడు తల్లి మరిచిపోయేటట్టుగా చేసేస్తుంటాడు. అలా మేనకాదేవికి గుర్తొస్తుంటుంది, ఈమె జగదంబ నన్ను అనుగ్రహించింది, కూతురుగా వచ్చింది, బాలగా ఇంట్లో ఆడుకుంటోంది, చిన్న గౌన్ వేసుకుని ఆ గజ్జెలు పెట్టుకుని గాజులు వేసుకుని అమ్మ నాకు గొస్సేవా మనకు గొస్సేవా అని ఓ గొలుసేయించుకుని అమ్మ నాకు కొప్పు అమ్మ నాకు పక్కి అంటారు, పరికిణీకి పక్కి అని. ఏ ఎవరా తల్లి? మాతృకా వర్ణరూపిణి. సమస్త శాస్త్రములలో ఉండేటటువంటి వాంగ్మయానికి ఆమె యొక్క రూపము అక్షరములుగా ఈ లోకాన్ని అనుగ్రహించింది. ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభు ప్రియేశాంకరీ అంటారు శంకర భగవత్పాదులు. ఆ నుంచి క్షా వరకు ఉన్నటువంటి అక్షరములన్నీ ఆమె యొక్క స్వరూపం. అటువంటి తల్లి వచ్చిరాని మాటలు మాట్లాడింది మేనకాదేవి దగ్గరికి వెళ్ళి. అమ్మ నాకు పక్కి కథవా, అమ్మ నాకు బొబ్బ పోయివా, అమ్మ గులికి వెళ్దామమ్మా అంటే ఎంత పొంగిపోయిందో మేనకాదేవి. ఆ తల్లి నా కడుపున పుట్టి ఏం మాటలు రాని పిల్లల చిన్న తల్లిలా వచ్చిరాని మాటలతో ఆడుకుంటోంది. అందులో మగ పిల్లవాడైతే ఏముంటుందండి, ఏదో కొడుకు పుట్టాడని సంతోషం అంతే. ఆడపిల్ల అయితే ఆ సంబరం వేరు. ఆ గజ్జల పట్టాలు చేయించి చిన్నప్పటి నుంచి అది నడుస్తుంటే ఆ గజ్జలు గల్లు గల్లుమంటుంటే మరి ఆ పరమేశ్వరుడు ఎలా పెడతాడో తెలియదు. ఆ చిన్న కొప్పు వచ్చేటప్పటికి దానికి ఒక చిన్న సన్నజాజి పూలు ఎట్టుకుని ఆ బొట్టెట్టుకుని ఆ కాటుకెట్టుకుని ఈ గౌనొద్దు నాకు ఈ పక్కీ కావాలి అని ఆ పట్టులంగా కట్టుకుని ఆ పట్టు జాకెట్ వేసుకుని వాళ్ళు ఆ చేతి నిండా బుజ్జి బుజ్జి చేతులకి ఎర్రటి గాజులు వేసుకుని చిన్న చిన్ని ఉంగరాలు ఎట్టుకుని గొలుసులు వేసుకుని అమ్మేమో ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని భయం అమ్మకి.
ఆ గుళ్ళో అమ్మ చిటికిన వేలు పెట్టుకుని ఇలా ఇలా చూసుకుంటూ ఎవరైనా ఫోటో తీయాలి కానీ ఫోటోకి పోజులు ఇచ్చి ఆడపిల్లలకి ఎంత సంతోషం. అలంకారం అంటే వాళ్ళదే, ఇంటికి నిండంటే వాళ్ళే. మగపిల్లాడు ఉంటే మాత్రం ఏం చేస్తాం కనుక వాడికి అలంకారం ఓ నిక్కర వేయాలి, చొక్కా వేయాలంతే, మహా అయితే బొట్టెట్టాలి, ఇంకేముంటుంది వాడికి చేయడానికి. అంటే నేను తక్కువ చేశానని కాదు, కానీ అది అందం. అసలు ఇంటి సంతోషం అంతా వాళ్ళ మీద ఆధారపడి ఉందండి. నేనేమి ఇందులో పొగడాలని నేను ఈ మాట అంటలేదు. అసలు ఈ లోకంలో సంతోషమే స్త్రీతో ఉంది. ఇల్లాలు లేని ఇల్లు ఎందుకు పనికి వస్తుంది? ఎందుకో పనికిరాదు. ఆ ఇంట యజమానికి ఏ సంతోషం ఉండదు, ఇల్లాలే సంతోషం. ఆమె ఎంతకాలం ఉంటుందో అంతకాలమే ఆయన జీవితం. ఆమె వెళ్ళిపోయిందా ఏముందా ఇంటికి వెళ్ళడానికి? ఎవరు పిలిచి అన్నం పెట్టేవాళ్ళు? ఎవరు మీరు బడలిపోయారా అని అడిగేవాళ్ళు ఎవరు? ఈ సౌకర్యం ఈయనకి చెయ్యాలని తాపత్రయపడేవాళ్ళు ఎవరు? ఆమె ఉన్నంతకాలమే ఇల్లు. ఆ ఇంటికి సౌభాగ్యం, ఇంటికి సంతోషం, అసలు ఇంట్లో తిరుగుతుంటే ఆనందం ఆ ఆడపిల్లే. మరి అది పార్వతీదేవి అయితే మాత్రం పిల్లగా వస్తే అదే సంతోషం మేనకాదేవిది. కానీ ఆ వచ్చినది ఎవరు? జగదంబ. అందుకు పొంగిపోయింది మేనకాదేవి. అది జ్ఞాపకం వస్తే ఆవిడంది, కమనీయ మోహన కారభారత వచ్చే దయతోడనను గన్న తల్లి వచ్చి. శంకర భగవత్పాదుల్లాగా పోతన గారికి కూడా సరస్వతీ కటాక్షం అంటే చాలా ఇష్టం. అందుకే ఎక్కడెక్కడ సరస్వతీ స్వరూపం గురించి వచ్చినా ఆయన పరవశించిపోతుంటారు. అసలు సరస్వతీ మంత్రాలన్నింటినీ క్రోడీకరించి పద్యం ఇచ్చిన ఘనత శంకర పోతన గారిది కాదు. శారద నీరదిందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫైన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మది కానగనెన్నడు కల్గు భారతీ అని అడిగారు. అక్కడ భారతీ అన్న శబ్దమే వేశారు. భరతుని చేత తేబడినది, ఆ ఋషి చేత ప్రతిపాదింపబడినది సర్వశుక్లా సరస్వతి అని. ఈ పిల్ల పుట్టినప్పుడు నల్లకలువల కాంతి, కానీ తత్వతః చూసినప్పుడు మేనకాదేవికి ఆవిడలోనే సరస్వతి కనపడతాం. అందుకే కామాక్షి నలుపు, నల్లగా కనపడే కామాక్షి సరస్వతీ కటాక్షం ఇవ్వాలనుకున్నప్పుడు తెల్లగా సాక్షాత్కరిస్తుంది. అందుకే విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మూకశంకర్లు చేశారు మూకపంచశతిలో. కామాక్షి పరదేవతని సరస్వతీ స్వరూపంగా స్తోత్రం చేశారు. ఎంతో గొప్ప శ్లోకం ఆ శ్లోకం. ఇప్పటికీ నేను ప్రతి ప్రవచనానికి దాన్ని ప్రార్థనగా స్వీకరించి ప్రా దాంతో ప్రార్థన చేస్తే కానీ ప్రవచనం చేయను.
అమ్మవారిని నల్లటి కామాక్షిని తెల్లటి భారతీ స్వరూపంగా చూస్తారు. ఆ తెల్లటి సరస్వతీదేవిగా కనపడింది. అందులో ఇవాళ వసంత పంచమి, శ్రీ పంచమి, సరస్వతీ పూజ కదూ. కమనీయ మోహన కారభారతి వచ్చే అటువంటి మోహన ప్రదమైనటువంటి రూపం. శివుడు ఎలా ఉంటాడో అన్ని విధాలా అలాగే ఉంటుంది. తెల్లగా శంకరుడు ఉంటాడు, తెల్లగా సరస్వతీదేవి ఉంటుంది. ఆయన దక్షిణామూర్తిగా వీణ పట్టుకుంటాడు, ఈవిడ వీణ పట్టుకుంటుంది. ఆయన జ్ఞానమిస్తాడు, ఈవిడ జ్ఞానమిస్తుంది. ఆయన కొప్పేసుకుంటాడు, ఈవిడ కొప్పేసుకుంటుంది. ఈవిడ జడ వేసుకోదు, కొప్పేసుకుంటుంది. అందుకే శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం కొప్పేసుకుంటుంది. ఆయనకి చంద్రరేఖ, ఈవిడికి చంద్రరేఖ. భారతి అన్ని విధాలా శివుడిలా ఉంటుంది. ఈ పిల్ల చేరవలసింది శివుణ్ణి కదూ, అందుకని శివుడి చెల్లెలు సరస్వతి. అందుకే ఇద్దరు తెల్లగా ఉంటారు, ఇద్దరూ జ్ఞానకటాక్షం చేస్తారు. అంటే శివుని చెల్లెలు అని నేను ప్రతిపాదించినప్పుడు తత్వత అని దాని అర్థం. కాబట్టి కమనీయ మోహనాకార భారతి వచ్చే దయతోడ నన్ను గన్న తల్లి వచ్చే. ఆవిడికి మేనకాదేవి తల్లే, మేనకకి పార్వతీదేవి తల్లే. అంటే లోకంలో ఒక విషయం ఉంటుంది చూడండి, మా అమ్మ మా బంగారు తల్లి అని ముద్దులాడతారు చిన్నపిల్లని. అయినప్పుడు అమ్మతో పోల్చుకుంటారు. అందులో ఆడపిల్లలకు ఉండే లక్షణం ఏమిటంటే అమ్మ మీద చాలా ప్రేమ ఉంటుంది. అంత ప్రే అందుకు కదు తొలిచూలు పుట్టింటికి ఎడతారు. ఎందుకు అంటే ఎంత బాధ అయినా సరే ఆ అమ్మని చూసేటప్పటికి మర్చిపోతారు, ఆ అమ్మని స్పృశిస్తే మర్చిపోతారు. అందుకు అమ్మ కోసం వెంపర్లాడతారు, అమ్మ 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 అని. ఎన్నాళ్ళు పుట్టిల్లు అంటే నిజంగా అమ్మున్నన్నాళ్లే పుట్టిల్లు. ఆ తర్వాత లోకంలో తల్లిని మించిన ప్రేమ కలిగిన వదినలు ఉన్నారు, నేను దాన్ని కాదన్ను. అటువంటి వదిన ఉన్నంతకాలం కూడా పుట్టినిల్లే పిల్లలకి. కాబట్టి అమ్మా అమ్మా తల్లి నా తల్లి కదూ అంటుంటారు కదూ. అందుకని మేనకాదేవికి తల్లి, కానీ బాహ్యంలో అసలు నిజానికి మేనకాదేవికి కూడా తల్లి ఎవరు? పార్వతీదేవే. అది సత్యం కూడా. లోకాలకే తల్లి, మేనకకి తల్లి కాదేమిటి? కాబట్టి కమనీయ మోహనాకార భారతి వచ్చే దయతోడనను గన్న తల్లి వచ్చే. ఆ తల్లి చాతుర్య గాంభీర్య జగతి కన్నియ వచ్చే లాలిత సంపద లక్ష్మి వచ్చే. చాతుర్య గాంభీర్య జగతి కన్యయ వచ్చే. లక్ష్మీదేవి దగ్గరికి వచ్చేటప్పటికీ ఓ చమత్కారం చేశారు. మహాచాతుర్యం కలిగినటువంటి కన్య అన్నారు. ఏమిటి మహాచాతుర్యం కలిగినటువంటి కన్య అంటే, క్షీరసాగర మథనమైనప్పుడు ఆవిడ వైజయంతిమాల పట్టుకుని పైకి లేచింది.
పైకి లేచి అందరి వంక చూసి ఆలోచన చేసింది. ఒకరి దగ్గరికి వెడితే సవతిపోరుంది, ఒకడి దగ్గరికి వెడితే శాశ్వతుడు గాడు, ఒకడు వేడిగా ఉంటాడు, ఒకడు బాగా చల్లగా ఉంటాడు, అగ్ని వరుణుడు, ఇవన్నీ ఆలోచించి ఆర్తత్రాణపరాయణుడు, మహానుభావుడు, శాశ్వతుడు, నిత్యుడు, అచ్యుతుడు, వరదుడు, కాబట్టి మోహనాకారుడు, ఈయన మెడలో మాల వేస్తానని బాగా ఎంచుకుని చక్కగా వెళ్ళి ఆయన మెడలో దండేసింది, విష్ణుమూర్తి మెడలో. మరి చాతుర్యం లేదు ఆవిడికి? చాతుర్యం ఉంది, గాంభీర్యం ఉంది. అందుకని కన్యా అంటే అటువంటి ప్రజ్ఞ కలిగినది అని ఒక అర్థం. కాబట్టి చాతుర్య గాంభీర్య జగతి కన్య వచ్చే లలిత సంపద లక్ష్మి వచ్చే. లాలిత సంపద, ఎంతకాలము సుగుణములుంటాయో అంతకాలము లక్ష్మి ఉంటుంది. లక్ష్మి అన్న మాటకు అర్థం మీరు కేవలం ఐశ్వర్యము అని అనుకోకండి. లక్ష్మి అంటే లక్ష్మ అని. ఏ గుర్తు చేత ఒక విభూతి ప్రకటనమవుతుందో అది లక్ష్మి.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.